గుర్తు గుర్తు కొట్టేయాలి తల్లి. అన్న ఏదో సహాయం చేయాలి. ఏమ్మా ఫ్యాన్ గుర్తుకి ఓకేనా?
ఏమనవా ఏమనవా అన్నా కానీ మనం పని మనం
నేనేమంటలే, మేడం గారినే ముందుండమన్నాను.
లో పర్యటన భాగంగా ఈ యొక్క ప్రాంతం అంతా కూడా పరిశీలన మన పర్యటన జరుగుతుంది. ప్రజల నుంచి మంచి స్పందన వస్తుంది. మా సోదరిమణి కార్పొరేటర్ గారు సునీత గారు, ఇతర పార్టీ నాయకులు అందరూ కలిసి ఈ పర్యటన చేస్తున్నాం. దాదాపు ఈ డివిజన్లో నేను ఐదోసారో నాలుగోసారో రావడం జరిగింది. ఇది ఐదోసారి అంట. అంటే జగన్మోహన్ రెడ్డి గారు నా టికెట్ అనౌన్స్ చేసిన తర్వాత కంటిన్యూగా ప్రజలతోనే ఉన్నాను. ఎలక్షన్ కోడ్ రానంత వరకు కూడా ఎక్కడ అభివృద్ధికి అవకాశం ఉంటే అక్కడ అభివృద్ధి చేసే విధంగా ముందుకెళ్ళాను. అవి కంటిన్యూ అవుతున్నాయి. తప్పకుండా ఈ నియోజకవర్గంలో గెలుపు అయితే మాత్రం నూటి నూరు రూపాయలు ఖాయం, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. పాతికేలు మెజార్టీ వస్తుందా, ముప్పై వేలు వస్తుందా, పైన వస్తుందా అనేది తప్పకుండా మనం దాని మీద డిస్కస్ చేసుకోవాలా. అదేవిధంగా ఇక్కడున్న మైసూర్ బోండా సెంట్రల్ నియోజకవర్గంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎమ్మెల్యే గుండి ఏమి ఏడవలేదు, కానీ ఇప్పుడు వచ్చి ఏదో సాధిస్తా అని చెప్తున్నాడు.
నేను జనరల్గా వాళ్ళ ఇంట్లో వాళ్ళ గురించి ఎప్పుడు మాట్లాడకూడదు అనుకున్నాను, కానీ వాళ్ళు మాట్లాడిన తర్వాత సమాధానం చెప్పకపోతే అర్థం కాని పరిస్థితులు. పాప వారి సతీమణి గారు వీరి కోసం తిరుగుతున్నారు ఓట్లేయమని. తప్పులేదు, ఎందుకంటే భార్యగా తప్పులేదు. భర్తని తప్పులు చేసినా కూడా భార్య బరాయిస్తుంది, తప్పదు, అది లోక సహజం అది. అంతే తప్ప అతను తప్పు చేస్తే ఆమె సహిస్తుంది కదా అని చెప్పని మిగతా వాళ్ళు సహించే పరిస్థితి అయితే ఉండదు. అమ్మ గుర్తుపెట్టుకో తల్లి, నీ వరకు భర్త కాబట్టి తప్పు చేసిన నువ్వు భరిస్తావు తప్ప ప్రజలు భరించరు. అటువంటి వాళ్ళని భరించమని మాత్రం నువ్వు చెప్పబాకు. నేను పాపం చాలా చెప్పుకొచ్చింది ఆమె, ఏదో వెల్లంపల్లి స్థానికేతరుడు అది ఇది అని చెప్పుకొస్తుంది. అతను ఓడిపోతాడు, ఓడిపోతే ఇక్కడ ఉంటాడా, మళ్ళీ పోటీ చేస్తాడా అని కాగితం రాసే వాళ్ళని అడుగుతుంది తల్లి. పాపం తల్లి, నువ్వు ఎక్కడ ఉంటున్నావు తల్లి? నువ్వు మీరుండేది ఎక్కడ తల్లి? ఈస్ట్ కాన్స్టిట్యున్సీలు కాదు, మీ ఇల్లు అక్కడ కాదు ఉండేది. ఇదేం తప్పు తల్లి? జనరల్గా బాగున్నావు అంటే పచ్చి అబద్ధాలు ఆడతాడు, తాగుబోతు అవన్నీ నాకు తెలుసు. కానీ నువ్వు ఇంట్లో మహాలక్ష్మి తల్లి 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 పేరు సుజాత అనుకుంటాను, నాకు పేరు ఐడియా లేదు. ఇంట్లో లక్ష్మీ తల్లి దాకా ఉంటావు నువ్వు. నువ్వు చెప్పు తల్లి, నువ్వు ఎక్కడ ఉంటావు తల్లి? ఉండేది ఈస్ట్ కాన్స్టిట్యున్సీలో కాదా? మరి నువ్వు ఉంటూ నన్ను అడగడం కరెక్టా? నువ్వు పోని చెప్పు.
అన్న కొంచెం వెనక్కుండు, బండి వెళ్ళిపోద్ది.
నేనన్నా నగరానికి అధ్యక్షుడిగా పనిచేశాను, మంత్రిగా పనిచేశాను, ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడిగా ఉన్నా కాబట్టి నాకు అంతా అందరితో పరిచయాలు ఉన్నాయి. మరి మీ శ్రీవారు వారు ఏం పనిచేశారు? ఓన్లీ ఎమ్మెల్యేగా పనిచేశాడు. మీరు ఎలక్షన్కి వేసే ఎఫిడవిట్లో కూడా మీ అడ్రస్ ఈస్ట్ కాన్స్టిట్యున్సీ దాన్ని చూసుకోండి ఒకసారి. మీరు ఎలక్షన్స్కి మీరు ఎఫిడవిట్ వేస్తారు కదా రెండు వేల పద్నాలుగులో, రెండు వేల పంతొమ్మిదిలో, వాటిలో మీ ఈస్ట్ కాన్స్టిట్యున్సీ అడ్రస్సే పెట్టారు దాంట్లో కూడా. ఒకసారి చూడతా బంగారు తల్లి, ఎందుకంటే పాపం ఏదో మీడియా ఉంది కానీ మాట్లాడచ్చు తల్లి. అదేవిధంగా ఎవరో నేను ఏదో ఏసీలు తీసుకుని అక్కొట్టామని చెప్పావు తల్లి. నిజంగా తల్లి నా నా అడ్రస్ నా అడ్రస్ అయితే మారలేదు, ఎప్పుడు కూడా నేను బ్రాహ్మణులు ఉన్నాను. చెప్పు తల్లి, వాళ్ళకి ఏమన్నా అవకాశం ఉంటే అవసరం ఉంటే రమ్మని చెప్పు. ఎందుకంటే నేను మీ ఆయనలాగా డబ్బులు ఎక్కొట్టి తిరుపతి పారిపోలా, తుప్పు సామాలు చెత్త సామాలు దొంగిలించి నా మీద కేసులు లేవు నా మీదేమి. మీ ఆయన తిరుపతి ఎందుకు పారిపోయాడు? మీ విధంగా మీకు ఏ విధంగా అంటే నేను ఆ లోతులకు వెళ్ళదలుచుకోలేదు, కానీ తప్పు తల్లి, నువ్వు మీ ఆయన చేసిన చెప్పుకో, ఇబ్బంది లేదు. మీ ఆయన చేసిన చెప్పుకో, ఓటు అడుగు, తప్పు లేదు దాంట్లో, నేనేం బా బాధపడట్లా. కానీ ఎదుటి వ్యక్తి గురించి మాట్లాడేటప్పుడు కొంచెం సభ్యతగా మాట్లాడు తల్లి, సభ్యతగా మాట్లాడు. మాట్లాడకపోతే మేము కూడా నోరిప్పితే అమ్మా కొంచెం ఇబ్బంది పడతావు నువ్వు. నాకు కొంచెం నీతో నీ గురించి అలా మాట్లాడకూడదని చెప్పి ఆలోచన తాగుతున్నా తప్ప నేను మాట్లాడను తల్లి, పొరపాటు కూడా మేము బయటకు కూడా రాలేదు తల్లి. దయచేసి ఎదుటి వ్యక్తులు మాట్లాడేటప్పుడు చూద్దాం. రేపు జూన్ నాలుగో తారీఖు రిజల్ట్స్ వస్తాయి కదా తల్లి, తప్పకుండా మీ ఆయన్ని ఓదార్చిన పరిస్థితి వస్తుంది, గుర్తుపెట్టుకో తల్లి. మీ ఆయన్ని ఓదార్చాలి తప్పదు, ఎందుకంటే ఆయన చేసిన తప్పులు అవి. నువ్వేం చేసావంటే పాపం మీ ఆయన్ని సమర్థించుకున్నావు, మీ కుమారుని కూడా కంట్రోల్ పెట్టుకోవాలి నువ్వు. ఫస్ట్ కుటుంబాన్ని కంట్రోల్ పెట్టు తల్లి. నువ్వు కుటుంబాన్ని కంట్రోల్ పెట్టిన తర్వాత బయట వ్యక్తుల గురించి మాట్లాడదు. కుటుంబం నీ కంట్రోల్లో ఏం లేదు తల్లి. ఉంటే మీ కొడుకులు బై బైక్ రేసులు చేస్తారా? ఇంట్లోనే మన అన్న మైసూరు బా మైసూరు బోండా మందు కొడతాడా తల్లి? ఇవన్నీ గుర్తుపెట్టుకో తల్లి. దయచేసి మాట్లాడేటప్పుడు తెలుసుకొని మాట్లాడితే బాగుంటుందమ్మా. ఏమనుకోబాకమ్మా, నేను చెప్పకూడదు, అసలు మీ గురించి ఎత్తకూడదు అనుకున్నా నేను, కానీ మీరు కొంచెం ఎక్కువగా నా గురించి స్పందిస్తున్నారు, వాటికి సమాధానం చెప్పాలి అనే ఉద్దేశంతోనే అమ్మా నేను ఇక్కడే పోటీ ఇక్కడే పోటీ చేస్తాను, ఇక్కడే ఉంటాను. మీలాగా దొంగ డ్రెస్సులో ఓట్లు మార్చుకోను, దొంగ డ్రెస్సులో ఓట్లు మార్చుకున్నాను నేను ఎప్పుడు కూడా. నేను పుట్టి పెరిగిన ఇల్లు మా ఇల్లు బ్రాహ్మణ వీధి కాబట్టి అక్కడ ఉన్నాను. మధ్యలో కొన్నాళ్ళు మా ఇల్లు వర్క్ చేసుకునేటప్పుడు సెంట్రల్ కాన్స్టిట్యున్సీలో కొన్నాళ్ళు నేను నివసించాను. దాంట్లో నేను మీకంటే గొప్పగా చెప్పుకోగలుగుతాను నేను నివసించానని చెప్పని. నా అర్హత గురించి నువ్వు మాట్లాడితే ఎట్లా తెలియదు నువ్వు? దయచేసి తెలుసుకో అమ్మా. తెలియపోతే నాకు ఒకసారి ఫోన్ చేసి నా వివరాలు కూడా చెప్తా తల్లి నీకు. సరే అమ్మా, మీ ఆయన్ని జూన్ నాలుగో తారీఖు మాత్రం ఓదార్చడానికి సిద్ధంగా ఉండు తల్లి, ఓకేనా? ఉంటా తల్లి.
సార్, పవన్ కళ్యాణ్ నిన్న వ్యాఖ్యానించారు.
తెలుగుదేశం పార్టీలు మందు మీద ఉన్న శ్రద్ధ, మందు బాబుల మీద ఉన్న శ్రద్ధ ఆడవారి కుటుంబాన్ని బాగు చేస్తామని చెప్పి ఉండదు. నేను మందు తగ్గిస్తానని చెప్పి దత్తపుత్రుడు అంటాడు, నేను నాణ్యమైన మందు తక్కువకి ఇస్తానని చెప్పి తండ్రి చెప్తాడు. ఇక్కడ తాగుబోతు. మీకు తాగుడు అలవాటు ఉంటే ఉండొచ్చు, కానీ మిగతా వాళ్ళు ఎందుకురా బాబు బానిస చేస్తారు వాటికి? మేము వాటిని తగ్గించడానికి ప్రయత్నం చేస్తున్నాం, మందు తాగడం తగ్గించడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకురా తాగుబోతులు చేయాలని ప్రయత్నం చేస్తారు బాబు మీరు అందరూ కలిసి? దయచేసి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు, ఇక్కడ ఉన్న బోండమ్మ గారు, మందు తాగడం మానండి, హానికరం ఆరోగ్యానికి. అంతే తప్ప హెల్త్ డ్రింక్ అని మాత్రం చెప్పబాకండి. ఇంతకుముందు ఆల్రెడీ చంద్రబాబు నాయుడు వాళ్ళు చెప్పి, టీడీపీ వాళ్ళు చెప్పారు మందు అంటే హెల్త్ డ్రింక్ అని. దయచేసి అటువంటి ప్రమోషన్స్ చేయబాకండి. మందు తాగండి, ఆరోగ్యం బాగుంటుందని చెప్పని నేను చెప్పే విధంగా మీ యొక్క ప్రచారం బాగాలేదు. దయచేసి ఇవన్నీ మానుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే మహిళలు బాగా ఇబ్బంది పడుతున్నారు మీ వ్యాఖ్యలకి. మళ్ళీ వీళ్ళు వస్తే కనుక మా భర్తలు తాగుబోతులు అవుతారేమో భయపడుతున్నారు, గుర్తుపెట్టుకోండి. ఈ రాష్ట్రాన్ని తాగుబోతు రాష్ట్రంగా చేయబాకండి. మందు తగ్గించే విధంగా ప్రయత్నం చేయమని మాత్రం నేను మీ ద్వారా వాళ్ళని హితవు పలుకుతున్నాను. కత్తి గుర్తు పెట్టుకోవాల్సిన చంద్రబాబు నాయుడు ఏం చేయాలి? వెన్నుపోటుకి వెన్నుపోటానికి కూడా గుర్తుకొచ్చే వ్యక్తి ఎవరమ్మా? చంద్రబాబే కదా. ఆయనకు అవసరం అవన్నీ కూడా. జగన్మోహన్ రెడ్డి గారి చరిత్రలో ఎప్పుడు అటువంటి ఉండవు. ఆయన ఒకటే గుర్తు, ఆయన సొంత గుర్తు ఫ్యాన్ గుర్తు. చంద్రబాబు సైకిల్ గుర్తు ఏంటమ్మా? వెన్నుపోటుతో వచ్చిన గుర్తు అది. సొంత మామని వెన్నుపోటు పొడిచి కదా గుర్తు లాక్కుంది.
నువ్వు చెప్తే అట్లారా బాబు చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడికి కొంచెం మతి భ్రమించింది. అతనికి అతనే అతను చెప్పుడు, అతనికి కావాల్సిన గుర్తు అతను చెప్పుకుంటున్నాడు. ఓకేనా?
Okay, thank you.
ఒకటో డివిజన్లోకి మన ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి వెలంపల్లి శ్రీనివాసరావు గారు లెనిన్ నగర్, వెంకటేష్ నగర్ పర్యటన జరిగింది.
వచ్చేట మార్చారా? నీ సరదా నీకు బోర్ కొడుతుందని.
ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా సార్ రాగానే ఒక ఐదు బోర్లు శాంక్షన్ చేయడం జరిగింది. ఇప్పుడు తిరిగిన రోడ్డు కూడా వేయటం జరిగింది. సార్ రాగానే అభివృద్ధి కూడా చాలా ముందుకు తీసుకెళ్తున్నారు. ఇంకా ఏదైతే మనం ప్రతి గడపకి వెళ్ళినప్పుడు సార్తో నాలుగైదు పథకాలు రావడం జరుగుతుందని చెప్తున్నారు. ఇప్పుడు సచివాలయం ఏర్పాటు చేశారు, వాలంటీర్లు తీసుకొచ్చారు. ఈ- ఈ ప్రభుత్వాన్ని ఎంత సహకరిస్తుంటే చంద్రబాబు నాయుడు వాలంటీర్లను ఆఫ్ చేసి వృద్ధులను కూడా సచివాలయం తీసుకెళ్లి పెన్షన్లు ఆఫ్ చేసే పరిస్థితి తీసుకొస్తున్నారు. ఏదైతే ప్రజలు ఆలోచించాలి, రేపు రాబోయే ఎలక్షన్స్లో కూడా ఫ్యాన్ గుర్తు కొట్టేసి మన ఎమ్మెల్యే అభ్యర్థి వెలంపల్లి శ్రీనివాసరావు గారిని, జగన్ గారిని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. Thank you.